ఏంది అట్ట చూస్తున్నావు? ఏంది అట్ట చూస్తున్నావు? మా మామ తెలిసిందనుకో తోలు తీసి ఏం చేస్తాడు? చెప్పులు కుడతాడు.
మా మామ అంటాను, అసలు నువ్వెవరు, నీ పేరేం పేరు?
మంచి ప్రశ్న అడిగినావు కానీ నా పేరు చెబుతా వినండి. పడుకున్నారేంది అట్లా? నా పేరు తెలుసుకోరా? లేవండి. మాదిగోళ్ళ పిల్లనయ్య స్వామిలారా, నేను మానాస్తురాలనయ్య అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లనయ్య స్వామిలారా, నేను మానాస్తురాలనయ్య అయ్యలారా. పెద్దింటి పిల్లనయ్య స్వామిలారా, నేను బుద్ధిమంతురాలనయ్య స్వామిలారా. పెద్దింటి పిల్లనయ్య స్వామిలారా, నేను బుద్ధిమంతురాలనయ్య అయ్యలారా. ఇంకేం చెప్పాలా?
నీ పేరేం పేరు చెబితే మాకు అర్థమైద్ది.
నా పేరు ముత్తి,
ముత్తి
మా మామ పేరు కక్కడు.
అక్కడ
ఆడేం చేస్తాడు మీకు తెలుసా?
చెబితే కదా అర్థం కాదు.
తెలియదా?
ఆహా,
ఆడు పొద్దున్నే లేస్తాడు స్వామిలారా, వాడు మల్లముఖ తింటాడు అయ్యలారా. వాడు పొద్దున్నే లేస్తాడు స్వామిలారా, వాడు మల్లముఖ తింటాడు అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లనయ్య స్వామిలారా. ఏంది ఒకటే కొట్టుకుంటా ఉన్నావు?
చెబితే ఆపితే కదా నువ్వు.
మరి మా మామ ఎంత అందగాడు తెలుసా?
మీ మామ
చాలా అందగాడు.
బాగా అందగాడు, మంచి ఎరుపు.
ఎరుపని నువ్వు చూసావా ఏంటి?
ఆహా, ఎరుపు అంటుంటే ఇక బాగా మంచి అందగాడు అంటే బాగా కాకెరుపు, కాకెరుప, కాకెరుప, బాగా కాకెరుపు.
అందగాడు అన్నా ఎరుపు అని చెప్పానా? మా మామ అంత అందగాడు ఈ ప్రపంచంలోనే లేడు.
అబ్బో, ఏమేం పనులు చేస్తానే
ఏమనుకుంటున్నావు? చాలా చేస్తాడులే, అవన్నీ నేను చెప్పేది కానీ ఎట్టుంటాడో చూద్దాం.
చెబితే కదా. ఏ ఆ చెప్పు, కొన్ని గుర్తులు చెబితే మరి ఇక్కడికి ఏమైనా తిరణాలకు వచ్చిన చెబుతారు.
పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు.
అంత అందగాడు అనమాట.
చీకట్లో కళ్ళు పళ్ళు తప్పితే ఏమీ కనపడవు.
అవి రెండే కాబట్టి ఏం కనపడు.
ఎంత బాగా పట్టేసుకుని ఉంటాడు.
ఆహా,
కానీ నన్ను మాత్రం బాగా ప్రేమిస్తాడు.
అబ్బో, అందుకే నిలబడలేకపోతున్నట్టే ఏమైనా.
అందుకే మరి మా మామ అంటే అంత ఇష్టం నాకు. అవును, ఎందుకు నేను ఎవరి కోడల్లో ఎవరు కూతున్నా చెప్పమంటారా?
మరి అదే అడిగేది నేను.
నేను ఎత్తుగురు కోడలయ్య నేను ఎత్తుగురు కోడలయ్య స్వామిలా.
ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆడు ఏం చేస్తాడు తెలుసా? ఆడు ఏకోజాము పోతాడు స్వామిలారా. ఏ కోజాము పోతాడని చెప్పా కదా, మరి తిరిగి ఎప్పుడు వస్తారని అడగడే. ఏ కోజాము పోయాడు కదా, మరి తిరిగి వచ్చేటప్పుడు చెప్పాలి కదా ఎప్పుడనేది, అడగాలి కదా.
ఎప్పుడతడు? మరి ఎప్పుడతడు? మళ్ళీ ఈసారి శివరాత్రికి.
తెల్లారే వస్తాడు మళ్ళీ. ఇంకా అది వాడు కళ్ళు సారాయి తాగుతాడు స్వామిలారా, వాడు పెళ్ళాన్ని చూసుకోడు అయ్యలారా. వాడు కళ్ళు సారాయి తాగుతాడు స్వామి, వాడు పెళ్ళాన్ని చూసుకోడు అయ్యలారా. నేను అడగడ పిల్లనయ్య స్వామి, నా మొగుడు రాదయ్య. ఇంకా మా పెళ్లి చేసింది ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు చెబితే కదా అర్థం. వేపనోళ్ళు కాదు, వేపనోళ్ళు కాదా చేసింది?
పంతులు.
పంతులు.
అందరి పెళ్ళిళ్ళు పంతులు కదా చేసేది,
ఏందో కూడా పంతులు గారే అంటాం మేము.
అదే ఆయన చేసింది.
ఆయన చేసింది. ఇప్పుడు నీకేం తక్కువైంది?
దిక్కుమాలి పెళ్లి చేశాడు కదా.
దిక్కుమాలి పెళ్ళి. అసలు నీకేం తక్కువైంది చెబితే కదా మాకు అర్థమయ్యేది.
ఏం చెప్పమంటారు?
అందగాడు అంటుంటే, పోటుగాడు అంటుంటే, మరి నాకేం జరగలేదు అంటుంటే.
అందగాడే కానీ మహా మందగాడు.
మందగాడు, అందగాడు, మందగాడు.
నేను ఇంట్లో పడుకుంటే వాడు బయట ఎక్కడ దొరుకుతాడో తెలదు.
నువ్వు ఇంట్లో పడుకుంటే ఆయన బయట పడుకుంటాడు.
నేను సరే కదా అని బయట ఎత్తితే ఆడు ఏ గుడిసెలో దూరతాడో తెలదు.
మళ్ళీ గుడిసెలో చూడతాడు. అంటే మీ ఇద్దరికి న్యాయం జరగట్లేదంటవా?
ఏం జరుగుద్దిగా, ఏం జరుగుద్ది? కాలి తొంగున్న మొగుడు ఉంటే పిల్లానికన్నా న్యాయం జరుగుద్దా చెప్పండి అసలు మీరు?
ఎందుకు జరగదు? ఎందుకు జరగదు?
ఏదో కాస్త అచ్చట ముచ్చట ఉంటే తప్ప అక్కడ మొగుడుంటే ఏమన్నా న్యాయం జరుగుద్దా? వీళ్ళు కూడా తాగేవాళ్ళు కాబట్టి వాడికి సపోర్ట్ చేస్తున్నారు, లేకపోతే ఎందుకు చేస్తారు?
ఇదిగో సరే కానీ పంతులు గారు, ప్రభాకర పంతులు గారిని నమ్ముకో, ఖచ్చితంగా అమ్ముకుంటాడు.
అమ్మో ఆయన నమ్ముకుంటే
నిన్నుగా నిన్ను కాదు అమ్ముకునేది, నిన్ను నమ్ముకున్న తర్వాత ఆయన కొండ మొత్తం అమ్ముకోవాలా.
అట్ట అంటవా?
ఆ
కానీ ఒక తేడా ఉంది ఆయన దగ్గర.
ఏంటిదో అది?
ఏముంది, కింద తొక్కుతాడు పైన నొక్కుతాడు, కింద తొక్కుతాడు పైన నొక్కుతాడు.
ఆ పైన పంతులు గారు కింద తొక్కేది ఏంది, పైన పిసికేది ఏంది అర్థం కాదు నాకు.
ఏంది అది కూడా తెలుసా? ఇన్ని రోజులు సావాసం చేస్తున్నా.
తెలియక తెలియకనే అడిగేది, తెలిస్తే ఎందుకు అడుగుతా?
అదేలే ఆ సంగీతం వచ్చే పెట్టలేదు, ఆ తొక్కటం నొక్కటం తప్ప ఆయనకేం వచ్చని.
ఓహో అట్టనా, ఏదో కింద తొక్కటం పైన పిసకటం అంటే నేనేదో అనుకున్నా.
మరి నేను ఎప్పుడు అదే చూస్తున్నా, అందుకని సరే ఇంకో రెండు ముక్కలు చెబుతాను మొగుడు గురించి.
అట్నా, ఓహో.
నేనేమి చేదురా భగవత్ గురుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు. పెళ్లి చేసిన పెద్దలకేమో తప్పదు నా ముసురు, వాళ్ళమ్మో తప్పదు నా ఉసురు. నేనేమి చేస్తున్నాను? నా మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు. మీరు అందరూ మొగుళ్ళు ఉన్నారు కదమ్మా, ఏ ఊరన్నా పోతే ఏం కొనుక్కొస్తారు? బట్టలు నగలు ఏదెత్తారు?
లడ్లు ప్రసాదం చేసుకొస్తాం మేము దేవుడి కాడికి పోతే.
ఓ దేవుడికి కూడా ఇలా దండం పెట్టుకుంటున్నారంటే ఈ మధ్యనండమ్మా ఇవన్నీ ఉట్టి మాటలే.
మరి దేవుడి కాడికి పోతే దేనికి పోతాం?
చేసిన పాపం అంతా పోవాలని మొక్కుకోవటానికి వెళ్తారు, అంతకుమించి ఎందుకు వెళ్తారు?
మేము పుణ్యం రావడానికి మొక్కుతాం.
కానీ నా మొగుడు మాత్రం వెళ్తే ఏం చేస్తాడు తెలుసా?
ఆ చెప్పు.
బెజవాడెళ్ళి అందరి మొగుళ్ళు బట్టలు తెచ్చారు, బెజవాడెళ్ళి అందరి మొగుళ్ళు బట్టలు తెచ్చారు, నా మొగుడు బెజవాడెళ్ళి బట్టలు ఇప్పుకొచ్చాడు. చూసి ఇంత కూడా సిగ్గులేదు. బెజవాడెళ్ళి అందరు బట్టలు తెచ్చాడు, బాగానే ఉంది.
ఆ ఏం తెచ్చాడు?
నా మొగుడు వెళ్ళి ఏం చేశాడు అనుకోండు, బట్టలు ఇప్పుకుని వచ్చాడు.
వచ్చిండు. నీ నోటి సంతోషపడు.
పరువు తీస్తాడు, సంతోషపడమంటాడు.
మరి సంతోషపడు, నీ మొగుడు మంచోడు అంటుంటే ఇక సంతోషపడాలిగా.
బట్టలు ఎవడని ఇంట్లో ఇస్తే సంతోషపడతారు, ఊర్లో ఇస్తే ఎవరు సంతోషపడతారు? ఏమన్నా కొద్దిగానే ఉందా? అందరు మొగుళ్ళు కర్నూలెళ్ళి కానా తెచ్చారు, అందరి మొగుళ్ళు కర్నూలెళ్ళి భోజనం తెచ్చారు.